News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ క్లాక్ టవర్ దగ్గర ఉన్నామండి. మరి కదిరి పట్టణంలో చాలా చాలా కూడా కదిరి కుగ్రామం నుండి నేడు మున్సిపాలిటీ రెవెన్యూ డివిజన్ స్థాయి దాదాపు 1,00,000 మంది పైచులకు నివాసం ఉండేటువంటి కదిరి పట్టణము, పరోక్షంగా ప్రత్యక్షంగా లక్షలాది మంది కదిరికి వచ్చిపోయేటువంటి స్థలము. అలాగే హిస్టారికల్ సంబంధించినటువంటి చంద్రావతి నామోహి గారికి సంబంధించి మనకి హిస్టారికల్ అయినటువంటి పట్నం పాలేగాళ్ళ రాజ్యంలో జరిగినటువంటి హిస్టారికల్ చరిత్ర ప్రదేశము. అలాగే మరి దైవాత్మికం మరి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి కొలువై నిలువై ఉన్నటువంటి ఖాద్రి పట్టణము. మరి ఈ యొక్క క్షేత్రానికి సంబంధించినటువంటిది, ఈ ఊరికి సంబంధించినటువంటి నిత్యం కూడా లక్షలాది మంది వచ్చిపోయే వివిధ కారణాలతో వచ్చిపోయేటువంటి పరిస్థితులు. మరి ఇదంతా కూడా మనం ఒకసారి గమనిస్తే మరి కదిరిలో ట్రాఫిక్ అనేటువంటిది రోజు కూడా చాలా సతమతం అవుతున్నటువంటి పరిస్థితులు. పోలీసు వారు ఎంత పాపము చొరవ తీసుకున్నా కూడా ట్రాఫిక్ అనేటువంటిది చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు కదిరి ప్రజానికానికి. మరి మనం ఒకసారి గమనిస్తే ప్రధానమైనటువంటి నగరాలు ఏవైతే మన పట్టణాలు ఉన్నాయో మనకి ఒకసారి గమనిస్తే తాడిపత్రి కావచ్చు, ధర్మవరం కావచ్చు, హిందూపూర్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే కదిరి స్థాయి ఉన్నటువంటి పట్టణాలంతా కూడా ట్రాఫిక్ సిగ్నల్స్తో పాటు తగు సిబ్బంది, పోలీస్ సిబ్బందితో పాటు ట్రాఫిక్ అనేటువంటిది ఎక్కడ కూడా ఇబ్బందికరంగా లేకుండా సురక్షితంగా వెళ్ళేటువంటి పరిస్థితి. కదిరిలోనే ప్రధానంగా ట్రాఫిక్ సమస్య అనేటువంటిది ఉందంటే దీనికంతా కూడా మరీ ముఖ్యంగా మనకి కదిరిలో లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి వచ్చేటువంటి యాత్రికులు కావచ్చు, హిస్టారికల్ తిమ్మం మరిమాన్ ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి తిమ్మం మరిమాన్ కావచ్చు, యోగి వేమన సమాధి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి కదిరికి ఉన్నాయి. మరి ఇవంతా కూడా మనం ఒకసారి గమనిస్తే ట్రాఫిక్ ముఖ్యంగా కదిరి నుండి కూడా రవాణా చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి దీనికంతా కూడా ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం లేకుండా సురక్షితమైనటువంటి ప్రయాణం యాత్రికులకి అవసరం ఉన్నది. మరి ఈ యొక్క ట్రాఫిక్కి సంబంధించి సిగ్నల్స్ అనేటువంటివి ఏర్పాటు చేయగలిగితే కదిరిపట్నంలో దాదాపు కదిరి ప్రజానికమంతా కూడా అదే కోరుకుంటున్నారు. సిగ్నల్స్ ఏర్పాటు చేయగలిగితే సిటీస్లో అలాగే పెద్ద పట్టణాల్లో ఏ విధంగా అభివృద్ధి చెందినటువంటి పట్టణాల్లో సిగ్నల్స్ ఆగి వెళ్ళేటు అవుట్ కావచ్చు, ఇన్ను కావచ్చు, వెళ్ళేటువంటి సిగ్నల్స్తో మరి పోలీసు వారితో సంబంధం లేకుండా సిగ్నల్స్తోనే చాలా మటుకు మరి ట్రాఫిక్ అనేటువంటిది మరి సౌకర్యవంతంగా వాహనాలు వెళ్ళేటువంటిది. కదిరిలో ఇక్కడే మనం ఏదైతే చెప్తున్నాం సిగ్నల్స్ కావాలని కదిరి ప్రయాణికులు కోరుకుంటున్నారో అది మాటకే పరిమితమై ఉంది, కాగితాలకే పరిమితమై ఉంది. కానీ సిగ్నల్స్ అనేటువంటి ట్రాఫిక్ సిగ్నల్స్ అనేటువంటి ప్రధాన కూడళ్ళు మనం ఇదివరకు చెప్పుకున్నట్టు కోనేరు కావచ్చు, మరి ఇలాగ క్లాక్ టవర్ కావచ్చు, ఇలా ప్రధాన ఏవైతే కూడళ్ళు ఉన్నాయో ఈ కూడల్లో సిగ్నల్స్ ఏర్పాటు చేస్తే ట్రాఫిక్ అనేటువంటి దాదాపు 80% ట్రాఫిక్ అనేటువంటి సద్దుమణుగుతుంది. మరి అలాగే బైపాస్ రోడ్డు కూడా మనకి నిర్మాణ దశలో ఉంది కాబట్టి దాదాపు బైపాస్ రోడ్డు కూడా 99% అయిపోయింది. ఇంకా 1% అనేటువంటిది అది కూడా జరుగుతుంది త్వరలో. అది అయిపోతే దాదాపు మనకి కదిర్లో బైపాస్ రోడ్డు వచ్చేసిన తర్వాత మరి ఇక్కడ ట్రాఫిక్ అనేటువంటి ఒక 30% తగ్గుముఖం పడుతుంది. కానీ ఈ ప్రధానమైనటువంటి కూడల్లో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుందని కదిరి ప్రజానికం అంతా కూడా కోరుకుంటున్నారు. కనుక సంబంధిత అధికారులు కావచ్చు, కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు కావచ్చు, ఇదంతా గుర్తించి కదిరి ప్రజానికానికి మరి ట్రాఫిక్ సిగ్నల్స్తో పాటు తగు పోలీస్ సిబ్బందిని కూడా వస్తారని ఆశిస్తున్నాం. మరి ప్రధాన కూడళ్ళు అయినటువంటిది మనం ఇప్పుడు వేమారెడ్డి సర్కిల్ కూడా చూస్తున్నాం. ఎలా అంటే ట్రాఫిక్ ఆంక్షలు లేకుండా ట్రాఫిక్ సిగ్నల్ లేవు కాబట్టి ప్రస్తుతానికి ఎటువైపు వెళ్ళేవారు అటువైపు ఇట్లా కదిరిలోకి వెళ్ళేవారు కదిరిలో బైపాస్ రోడ్డు గుండా అనంతపురం వెళ్ళేటువంటి వెహికల్స్ ఇవి అవి అస్తవ్యస్తంగా ఉంది. ఇదే కానీ ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయగలిగితే, ట్రాఫిక్ సిగ్నల్స్ బాగా వచ్చి ఉండి ఉంటే మరి పకడ్బందీగా ట్రాఫిక్ అనేటువంటిది నియంత్రణలోకి వస్తుంది. మరి ట్రాఫిక్ సిగ్నల్స్తో పాటు మరి బండ్లు ఎటువైపు ఎటు వెళ్ళాలి, ఏం వెళ్ళాలి అనేటువంటిది దాదాపు 30 సెకండ్స్ నుండి 1 మినిట్ వరకు కూడా ట్రాఫిక్ ఆంక్షలు అనేటువంటివి ఉంటాయి. ఆ సిగ్నల్తో పాటు మరి ఈ ట్రాఫిక్ కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు. కనుక కదిరి ప్రజానికం అంతా కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ కావాలనేటువంటిది కోరుకుంటున్నారు. కదిరి రాయలసీమ సర్కిల్లో ఉన్నామండి. మరి రాయలసీమ సర్కిల్ అలాగే కదిరిలో మెయిన్ మెయిన్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో కూడళ్ళు, ప్రధాన కూడళ్ళు మరి జీమాన్ సర్కిల్ కావచ్చు, కాలేజ్ సర్కిల్ కావచ్చు, ఆర్టీసీ బస్ స్టాండ్ కావచ్చు, ఇందిరాగాంధీ పూలే సర్కిల్ కావచ్చు, మరి అలాగే హిందూపూర్ క్రాసింగ్ కావచ్చు, కోనేరు బ్యాక్ సైడ్ కావచ్చు. మరి ప్రస్తుతానికి మనం చూస్తున్నటువంటిది కదిరి గేటు దగ్గర ఈ విధంగా ఉందండి. భవిష్యత్తులో ఆర్ఓబి బ్రిడ్జ్ అయిపోతే మరి పైనుండి ఆర్ఓబి బ్రిడ్జి పై నుండి మరి బస్సులు అనేటువంటివి అన్నీ కూడా వెళ్ళేటువంటిది. మరి ప్రస్తుతానికి మనకి ఈ విధంగా ఉన్నది.